హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my health care center. ఈరోజు మా థెరపీ ద్వారా ముప్పై రోజులలో నడుము నొప్పి తగ్గించుకున్న పేషెంట్ రివ్యూ అయితే చూద్దాం.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఆహ్, సార్ ఆహ్, మీరు మా దగ్గరికి ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక నెల రోజుల నుంచి వస్తున్నారు థెరపీకి.
అవును సార్.
Okay sir. మీరు యాక్చువల్‌గా మా దగ్గరకొచ్చిన సమస్య వచ్చేసి నడుము నొప్పి కోసం వచ్చారు కదా సార్?
ఆ! వన్ సైడు కాలు కొద్దిగా బాగా లాగడము, L three, L four, L five కొద్దిగా బల్జ్ అయిందని చెప్పారు.
ఆ! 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 Okay sir.
దానివలన ఇక్కడికి వచ్చాను సార్. నడవలేకుండా ఉన్నాను.
Okay sir.
ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ వీక్‌లోనే కొంతవరకు చాలా బెటర్ రిజల్ట్ వచ్చింది.
Okay sir. ఇప్పుడు ఇప్పుడు ఒక వన్ వీక్‌లోనే మీకు చాలా మంచి ఇంప్రూవ్‌మెంట్ వచ్చింది కదా సార్.
హ్మ్.
ఇప్పుడు ఒక వన్ మంత్ తీసుకున్నారు కదా సార్. ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అంటే ట్వంటీ సిక్స్ డేస్ మేము మీకు ఇచ్చాము.
అవును.
ఆహ్, ఎలా ఉంది సార్ మీకిప్పుడు?
ఇప్పుడు పెయిన్ అయితే మొత్తం తగ్గిపోయింది సార్.
ఆ! పెయిన్ అయితే లేదు.
కంప్లీట్‌గా తగ్గిపోయింది.
Okay sir. ఇంతకుముందు పెయిన్ ఎలా ఉండేది సార్ మీకు?
ఇంతకుముందు చాలా ఎక్కువుండేది సార్. నడవలేకుండా ఒక కాలు వన్ సైడ్ బాగా ఎక్కువొచ్చేది.
Okay sir.
నడవలేని పరిస్థితి.
ఆహా! మీరు అప్పుడు కూర్చొని వెంటనే లేయగలిగేవారా సార్ స్ట్రెయిట్‌గా?
కూర్చోవడం కూర్చోవచ్చు సార్. స్ట్రెయిట్‌గా లెగాలంటే నొప్పొచ్చేది ఎక్కువ.
ఆ! ఆహా! కొంచెం టైం పట్టేది స్ట్రెయిట్ కావడానికి.
టైం పట్టేది. స్ట్రెయిట్‌గా కావాలంటే ఎక్కువ నొప్పొస్తది.
ఓకే. Okay sir. ఇప్పుడు సార్ నిద్ర గూడా మీకు కొంచెం ప్రాబ్లమ్ ఉందని అన్నారు.
నిద్ర నిద్ర బానే ఉంది.
ఆ! నిద్ర బానే ఉంది సార్ ఇప్పుడు. ఇప్పుడు నెక్ పెయిన్ గూడా ఉందని అన్నారు కదా సార్ మీకు?
ఆ! నెక్ పెయిన్ కూడా ఉంది సార్.
ఆ!
అది కొద్దిగా రిలీఫ్ అయింది సార్. ఇంకా ఉంది నెక్ పెయిన్.
ఇంకా ఉంది.
హ్మ్. నెక్ పెయిన్ అయితే ఉంది.
నెక్ పెయిన్ బాగుంది. ఓకే. బ్యాక్ పెయిన్‌లో అయితే చాలా వరకు మంచి మార్పు.
ఆ! బ్యాక్ పెయిన్ బ్యా ఇది ఎల్ త్రీ, ఎల్ ఫోర్‌వి చాలా వరకు రిలీఫ్ అయింది.
ఓకే. Okay sir. హ్మ్.
ఇంతకుముందు మామూలుగా నేను కరెక్ట్‌గా ఎల్ఎల్‌లో పడుకోవాలన్నా గాని పడుకోలేకపోయేవాడిని.
ఓకే.
బోర్లా పడుకోవాలన్నా గాని వీలు అయ్యేది కాదు సార్ అప్పుడు.
ఆహా! Okay sir.
ఇప్పుడు ఈ వన్ మంత్ తర్వాత పెయిన్ అనేది రావడం లేదు.
ఓకే. Okay sir. ఆ!
హ్మ్.
మీకు ఎవరు చెప్పారు సార్ ఆహ్, దీని గురించి?
నాగరాజ్ సార్ చెప్పాడు సార్.
Okay.
Builder మా ఫ్రెండ్ ఆయన.
Okay. Okay sir.
ఆయనే తీసుకొనొచ్చాడు ఇక్కడికి.
Okay. Okay sir.
ఆయన కారులో తీసుకొనొచ్చి ఫ్రీగా ఇస్తారు మీరు చూడండి.
ఆ!
ఒక్క రెండు సిట్టింగ్స్ మీకు ఫ్రీగానే ఇస్తారు చూడండి.
ఆ!
మీకు రిజల్ట్ బాగుంటే గిన కంటిన్యూ చేదురు అని అన్నాడు.
ఆహా! ఓకే. Okay sir.
ఆయనే తీసుకొనొచ్చి ఆయనే మీతో మాట్లాడి ఇప్పించాడు సార్.
అవునవును సార్. ఓకే. Okay.
నాకు ఆ రోజు ఫస్ట్ రోజే కొద్దిగా రిజల్ట్ కనబడింది. అందువలన నేను కంటిన్యూ వచ్చేసాను.
Okay. Okay sir. ఆ! సార్ ఇప్పుడు మా సర్వీస్ మీకు ఎలా ఉంది సార్? ఏమన్నా మేమేమన్నా చేంజెస్ చేసుకోవాలనా?
లేదు సార్, బాగుంది సర్వీసింగ్ అంతా బాగుంది sir.
Okay. Okay. Okay sir. Thank you sir.
Okay. Thank you.
మీరు గూడా మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పండి సార్ ఎవరన్నా ఉంటే ఇలాంటి సమస్యతో బాధపడే వాళ్ళకి.
ఆ! చెప్తాను. ఆ! చెప్తాను. చెప్తాను sir.
Okay sir. Thank you sir.
ఈ స్పైన్ బెడ్ వలన చాలా బెటర్ సార్ నడుము, back pain.
Okay. Okay sir. Okay sir. Thank you sir.
Okay. Okay. Thank you.
Thank you.